పల్నాడు జిల్లా మాచర్ల పట్టణ అర్బన్ పోలీస్ స్టేషన్ నందు గురజాల డీఎస్పీ పల్లపు రాజు మీడియా సమావేశంలో మాట్లాడుతూ, తూర్పుగోదావరి జిల్లా మండపేట మండలం ఏడిన గ్రామానికి చెందిన కందుల సత్యనారాయణ మాచర్ల టౌను, వినుకొండ టౌన్, ప్రకాశం జిల్లా మార్కాపురం టౌన్లో తాళం వేసి ఉన్న ఇళ్లను టార్గెట్ చేసుకుని ఆ ఇంటి తాళాలు పగలగొట్టి ఇంటిలోకి ప్రవేశించి రెండు వందల యాభై గ్రాముల బంగారు ఆభరణాలు మరియు ఐదు వందల అరవై నాలుగు గ్రాముల వెండి వస్తువులు దొంగతనం చేయడం జరిగిందని, వీటి విలువ సుమారు పదిహేను లక్షల రూపాయలు అవుతుందని తెలిపారు. పదహారవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు గుంటూరు వెళ్లే రోడ్డులో వ్యవసాయ మార్కెట్ ఎదురుగా ఉన్న ఆటో సమీపంలో అనుమానాస్పదంగా కనిపించడంతో కందుల సత్యనారాయణ అరెస్టు చేయడం జరిగిందని, అతని వద్ద నుండి పదిహేను లక్షల రూపాయల విలువ గల వస్తువులు రికవరీ చేసి కోర్టుకు హాజరుపరచనున్నట్లు తెలిపారు. కందుల సత్యనారాయణ సమాచారం కోసం అరెస్టు మరియు రికవరీ కోసం కష్టపడి పనిచేసిన పోలీస్ సిబ్బందికి తగిన రివార్డులు ఇవ్వడం జరిగిందని తెలిపారు. మీడియా సమావేశంలో urban C I Sarath Babu, urban S I Soundarya Rajan, police సిబ్బంది పాల్గొన్నారు.
నశించాలి, నశించాలి బీసీ ఎస్టీ మైనార్టీల మీద దౌర్జన్యాలు. తెలుగుదేశం పార్టీ నశించాలి, నశించాలి తెలుగుదేశం పార్టీ దౌర్జన్యాలు, టీడీపీ దౌర్జన్యాలు, కిరాయి హత్యలు, కిరాయి హత్యలు, మన్నేమర కిరాయి హత్యలు ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం.
వైసీపీ కార్యకర్తలపై తెలుగుదేశం దాడులు, కిరాయి మర్డర్లు చేసే బ్రహ్మారెడ్డి, కిరాయి మర్డర్లు చేసే బ్రహ్మారెడ్డి, కిరాయి మర్డర్లు చేసే బ్రహ్మారెడ్డి. తెలుగుదేశం హత్య రాజకీయాలు, తెలుగుదేశం హత్య రాజకీయాలు, చంద్రబాబు నాయుడు దుర్మార్గపు రాజకీయాలు, చంద్రబాబు నాయుడు దుర్మార్గపు ఆలోచనలు, బీసీలపై దౌర్జన్యాలు.
తెలుసు, పల్నాడు ప్రాంతంలో రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత అన్ని గ్రామాల్లో కూడా ఒక ప్రశాంతత నెలకొన్నది. అలానే మన జరిగినటువంటి ఎంపీటీసీ సర్పంచ్ ఎన్నికల్లో కూడా అన్ని యునానిమస్ అయినా కూడా చాలా ప్రశాంతంగా జరిగింది. అలానే చంద్రబాబు నాయుడు నాయకత్వంలో మీకు తెలుసు, ఆయన కోడెల శివప్రసాద్ మినిస్టర్ గా ఉన్నప్పుడు స్వర్గీయ వంగవీటి మోహన్ రంగాన్ని పొట్టను పెట్టుకున్నటువంటి విషయం. ఆ తర్వాత పింగళి దశరథ రాము, బాబ్జీ ఇలా రకరకాలైనటువంటి చాలా మర్డర్స్ ఆంధ్రప్రదేశ్ లో మరి చంద్రబాబు నాయకత్వంలో జరిగినాయి. అలానే వాళ్ళ ప్రభుత్వ సమయంలో కూడా పల్నాడు ప్రాంతంలో కూడా ఫ్రాక్షన్స్ పురివిప్పి చాలా మర్డర్స్ జరిగినాయి విషయం మనందరం కూడా గమనించాలి. అయితే రీసెంట్ గా నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మన్నయ్యను కొంతమంది మరి ఆ మద్రాసు కూనీ కోర్లు కొంతమంది వచ్చి ఇక్కడికి ఆయన చంపడానికి లేకపోతే రెక్కీలు నిర్వహించి ప్రయత్నం చేశారు. అది కరెక్ట్ కాదు. ప్రజాస్వామ్యంలో రాజకీయాలలో ఈ యొక్క మర్డర్స్ వ్యవస్థ గాని, మర్డర్స్ చేయాలంటే ఆలోచన గాని, మర్డర్స్ చేయించడం గాని, ఈ యొక్క వాళ్ళని కొంతమందిని ఏర్పాటు చేసి మర్డర్స్ చేసే వాళ్ళని డబ్బులు ఇచ్చి ఏర్పాటు చేయడం కానీ పద్ధతి కాదు రాజకీయాల్లో. మనం ఇప్పటికైనా కూడా మరి రామకృష్ణారెడ్డి గారు ఏదైతే మనందరూ ఇన్నాళ్ళ నుంచి నెలకొల్పారో ఆ విధంగానే పోతే ప్రజాస్వామ్యం బాగుంటది తప్ప మర్డర్స్ పోతే పల్నాడు మరీ రక్తసిక్తం అయ్యేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇటువంటి రాజకీయాలు మానుకోవాలని మరి విజ్ఞప్తి చేస్తూ ముందుగా మాచర్ల మండల ప్రజా
నిన్న జరిగిన
మాచర్ల వైఎస్ఆర్ సిపి నాయకులైనటువంటి మన్నే యాదవ్ మీద నిన్న జరిగిన దాడి మీద ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు మొత్తం కూడా సంఘీభావంగా వచ్చిన అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఒక్క విషయం అందరూ కూడా గమనించాలి. ఎందుకంటే మన నాయకులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, పిన్నెల్లి వెంకటరామరెడ్డి గారు ప్రతి ఒక్క పంచాయతీలో గాని, ప్రతి ఒక్క గ్రామంలో గాని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల్ని ఏ విధంగా ముందుకు తీసుకొస్తున్నారు అది సహించలేక కేవలం కూడా ఒక కులాన్ని, ఒక యాదవ కులానికి సంబంధించి దాడి చేయడం కోసం టీడీపీకి సంబంధించిన కిరాయి నాయకులు ఏదైతే గత మూడు సంవత్సరాల క్రితం ఈ నియోజకవర్గానికి సంబంధించి కిరాయి నాయకుడైనటువంటి బ్రహ్మారెడ్డి వచ్చిన దగ్గర నుంచి కూడా మన కార్యకర్తల్ని ఏ రకంగా ఇబ్బంది పెడుతున్నాడో మీ అందరికి కూడా తెలుసు. కేవలం కూడా మన అభివృద్ధి, మన కేవలం బీసీల్ని, ఎస్సీల్ని, ఎస్టీల్ని ఎదుగుదల వారం లేక ఈ బీసీలను తుదిముట్టించడం కోసం చేసే ప్రయత్నమే నిన్న జరిగిన సంఘటన. ఇప్పుడు దాదాపుగా నాలుగు సార్లు ఎన్నికైన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వంలో మనందరం కూడా పదవులు కానీ, ఆర్థికంగా కానీ చిన్న కులాల్ని అందరిని కూడా అభివృద్ధి చేయడం జరిగింది. ఇప్పుడు కిరాయి హంతకులు వచ్చిన దగ్గర నుంచి కేవలం మన యాదవ కులాన్ని తుదిముట్టించడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నారు. దీన్ని మనం తిప్పికొట్టే సమయం ఆసన్నమైనది. ఎందుకంటే ఈ కిరాయి హంతకుడు ఈ అందరూ కూడా ఇంతకు ముందు ఫ్యాక్షన్ నాయకుడు అన్నారు, కాదు, ఇతను కిరాయి నాయకుడు అనేది నిన్న జరిగిన సంఘటనే ఉదాహరణ. ఒక్కసారి గమనించండి. ఇది కేవలం కూడా మన బీసీ నాయకుడైనటువంటి మన్నేని తుదిముట్టించడం కోసం, అదేవిధంగా కొంతమంది నాయకుల్ని కేవలం ఒక భయభ్రాంతుల్ని వైఎస్ఆర్ సిపి బీసీ నాయకుల మీద ఏ రకంగా దాడులు జరుగుతున్నాయో మీరందరూ కూడా ఒక్కసారి గమనించండి. మన నాయకులు ఇది నేర్పల, మన నాయకులు నేర్పిన సంస్కారం ఇది కాదు. మన నాయకులు నేర్పిన సంస్కారం కేవలం కూడా పార్టీలకి, కులాలకు, మతాలకు అతీతంగా మనకి అందరూ కూడా సంక్షేమ కార్యక్రమాలు అందజేసే బాధ్యత మన నాయకులు మన మీద పెడితే, ఈ రోజు తెలుగుదేశం నాయకులు మనల్ని తుదిముట్టించడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నారు. రాబోయే ఎలక్షన్లో ఇదంతా కూడా తిప్పికొట్టే సమయం ఆసన్నమైనది. ఎందుకంటే ఇది ఈ రోజు ఒక నాయకుడికో ఒక కార్యకర్తకో జరిగింది కాదు. కేవలం కూడా మన పార్టీ మీద ఈ రోజు వాళ్ళు కేవలం మన పార్టీని తుదిముట్టడం కోసం చేసే ప్రయత్నం. మనందరం కూడా దీన్ని కలిసికట్టుగా మన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వంలో, మన పిన్నెల్లి వెంకటరారెడ్డి గారి నాయకత్వంలో ఇదంతా కూడా తిప్పికొట్టి రేపు మళ్లీ జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఐదోసారి మనందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలి. ఎందుకంటే ఈ కిరాయి మోకల్ని ఈ ప్రోత్సహిస్తే రేపు భవిష్యత్తు ఏ రకంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేసుకోమని కోరుతా ఉన్నాను. మనం ఇరవై సంవత్సరాల నుంచి మన నాయకుడు ఎమ్మెల్యేగా ఉన్నాడు, కానీ ఎక్కడా కూడా ఇట్లాంటి సంఘటన జరగల. ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఎందుకంటే రేపు భవిష్యత్తులో కూడా ఇది చాలా మంచి పద్ధతి కాదు. మన నాయకులు ఇది పై స్థాయిలో కూడా రేపు మన సిఐ గారి దగ్గరికి, పోలీసు వాళ్ళ దగ్గరికి అందరం కూడా కలిసికట్టుగా వెళ్లి దీనిపై వివరణ కోరికేది తక్షణమే ఆ ఎవరైతే ఈ కార్యక్రమం చేశారో వాళ్ళ మీద చర్యలు తీసుకునే విధంగా అందరం కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇది ఒక కులం మీదనో, ఒక పార్టీ మీదనో, ఒక నాయకుడి మీదనో కాదు, కేవలం కూడా మనందరి మీద ఇదంతా జరుగుతా ఉంది.
ముఖ్యంగా నిన్న జరిగిన సంఘటన ఏదైతుందో దాని మొత్తం కూడా ఇది పార్టీ మీద పడినటువంటి ఈ బ్రహ్మారెడ్డి బ్రహ్మారెడ్డి ఇది సరైనది కాదు. ప్రజలు ప్రశాంతంగా ఈ నియోజకవర్గంలో ప్రశాంతంగా సంక్షేమ పథకాలు తీసుకుంటూ ప్రశాంతంగా జీవిస్తున్నటువంటి ఈ క్రమంలో మరి మీరు ఆ కిరాయి మూకలను తెచ్చి మరి మన్నే మీద దాడి చేపేయడం ఇది కరెక్ట్ పద్ధతి కాదు. దీని తక్షణమే మీరు మా ఇలాంటి పద్ధతులకు తావేయకుండా మీ ప్రయత్నం మీరు చేసుకోండి, మా ప్రయత్నం మేము చేసుకుంటాం తప్ప ప్రజలను మాత్రం మధ్యలో దాడులు కృషి కలిపి ప్రజల్ని భయాభ్రాంతం చేయడం సరైన పద్ధతి కాదని చెప్పి ఖండిస్తూ మేము ఈ సందర్భంగా తప్పనిసరిగా ఈ బ్రహ్మారెడ్డిని కూడా అరెస్ట్ చేయమని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.